నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఆపద ముక్కులవాడ గోవిందా గోవిందా గోవిందా. ఆపద ముక్కులవాడ గోవిందా, వెంకటేశ గోవిందా గోవిందా. ఆపద ముక్కులవాడ వెంకటేశ గోవిందా గోవిందా గోవిందా. ఆపద ముక్కులవాడ వెంకటేశ గోవిందా వెంకటేశ గోవిందా గోవిందా. ఆపద ముక్కులవాడ వెంకటేశ గోవిందా గోవిందా. ఆపద ముక్కులవాడ వెంకటేశ గోవిందా గోవిందా. ఆపదవాడ వెంకటేశ
గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటేశ గోవిందా గోవిందా.
శ్రీనివాస గోవిందా, శ్రీ వెంకటేశ గోవిందా.
శ్రీనివాస వెంకటేశ గోవిందా
గోవిందా గోవిందా.
వెంకటేశ గోవిందా గోవిందా. గోవిందా. శ్రీనివాస వెంకటేశ గోవిందా గోవిందా. ఆపద ముక్కులవాడ వెంకటేశ గోవిందా గోవిందా.
సరేనా కొంచెం.
ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా. వెంకటేశ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆపద ముక్కులవాడ వెంకటరమణ గోవిందా గోవిందవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ.
అందరూ గోవింద. శ్రీనివాస, శ్రీ వెంకటేశ, ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, గోకుల నందన గోవింద చెప్పండి.
గోవిందా గోవిందా. గోవిందా.
గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లడ్డులో నెయ్యి లేదు. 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 తిరుపతి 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 లడ్డులో నెయ్యి లేదు.
వెంకటేశ్వర స్వామి అంటే మనకి అపారమైన భక్తి. ఈవెన్ శనివారం పూట ప్రతి ఒక్కరూ మనం నాన్ వెజ్ కూడా తినం. అలాంటి ఆయన ప్రసాదం మనకి, ఆయన ద్వారా మనకు వచ్చిన ప్రసాదం మనకి ప్రాణం కన్నా చాలా విలువైంది. అలాంటి ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో నెయ్యికి బదులుగా పామాయిల్ వాడి, అసలు పాలతో తయారు చేసిన నెయ్యే లేనటువంటి ఆ నెయ్యిని వాడి లడ్డూ ప్రసాదాలని మనందరికి పంచి అపవిత్రం చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఆ వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు మన సిట్ ద్వారా విచారణ జరిపిన తర్వాత వాళ్ళు చెప్తుంది ఏంటంటే, లడ్డులో జంతు కొవ్వు ఏం కలపలేదు, మేము మీరు చెప్పినట్టుగా అసలు అపవిత్రం జరగలేదని చెప్తున్నారు. అసలు ఆ లడ్డూ ప్రసాదంలో నెయ్యే వాడాల వాళ్ళు. లడ్డూ ప్రసాదంలో నెయ్యి వాడకుండా పామ్ ఆయిల్, కెమికల్స్ అన్ని వాడి నెయ్యిని తయారు చేసి, ఆ నెయ్యి ద్వారా లడ్డూని తయారు చేసి మనందరికీ పవిత్రమైన ప్రసాదం లాగా అందరికి పంచారు. మనం ఆ విషయం తెలియకుండా దాన్ని స్వీకరించి మనం ఎన్నో రకాలుగా మన వెంకటేశ్వర స్వామి ఎంతో భక్తిగా ఉంటాం. ఆ భక్తిని అపవిత్రం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అప్పుడున్నటువంటి చైర్మన్ కానీ వాళ్ళందరికీ తప్పకుండా త్వరలో శిక్ష పడుతుంది. అదేవిధంగా సిట్ విచారణ ఇంకా పూర్తి అవ్వాలా, మన కోర్టు దృష్టిలో తీసుకెళ్లారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 0% నెయ్యిని ఆ ప్రసాదంలో వాడారు. అలాగే మనం ఒకటే చెప్పాలి, నెయ్యిని వాడిన ఆ ప్రభుత్వం ఎలాగో 11కి వచ్చేసాయి. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా ప్రసాదం ఎలా ఉంటుందో, నెయ్యి గుమగుమలాడుతా ఉంది. ఒరిజినల్ నెయ్యిని వాడుతున్నారు మన కూటమి ప్రభుత్వం. కాబట్టి భక్తులందరూ ఆలోచించండి. కనీసం వెంకటేశ్వర స్వామికి వెళ్ళి సతీ సమేతంగా వెళ్ళి పట్టు వస్త్రాలు కూడా ఇయ్యనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అలాంటి వాడు మనకి అవసరం లేదు. కాబట్టి ప్రజలందరికీ విన్నవించుకోవడం ఏంటంటే, మన కూటమి ప్రభుత్వం హైందవ ధర్మాన్ని కాపాడే రక్షించే ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.
వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేసిన కల్తీ ఒకటా రెండా? అన్ని నవరత్నాల పేరుతో అన్ని కల్తీ చేసింది కాకుండా ఏడుకొండల వాడి వెంకటరమణ వెంకటేశ్వర స్వామి నిత్యం ఎంతో ఎంతో కోట్ల మంది భక్తులు ఆయన దర్శించుకొని ఆయన దగ్గర తీసుకునే ప్రసాదం ఎంతో పవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని కూడా కల్తీ చేసిన ఒక దొంగ, కల్తీ దొంగ అని చెప్పాలి. పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో ఆవు నేతికి బదులు పామాయిల్ లాంటి ఆయిల్ను కలిపి ఆ ప్రసాదాన్ని విక్రయించాడు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డిని భగవంతుడు జన్మ జన్మలకు శిక్షిస్తూనే ఉంటాడని తెలియజేసుకుంటాము. జై గోవింద.
మన వరల్డ్లో చెప్పుకోదగ్గ దేవుడు ఎవరన్నా ఉన్నారంటే అది మన వెంకటేశ్వర స్వామి. గత 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలన్నీ ఒక ఎత్తు, వెంకటేశ్వర స్వామి చేసిన ఒక ఎత్తు. అందుకే ఆయన వెంకటేశ్వర స్వామి మోసం చేశాడు కాబట్టి ఆయనకి 11 సీట్లు వచ్చాయి. పవిత్రంగా భావించే లడ్డుని, పవిత్రంగా భావించే లడ్డుని అన్ని వర్గాల వాళ్ళు చాలా పవిత్రంగా భావిస్తారు. అలాంటి కల్తీ నెయ్యిని, లడ్డుని ఆయన తయారు చేసి ఆయన స్వప్రయోజనాల కోసం, డబ్బులు సంపాదించే దానికోసం భగవంతుడినే మోసం చేసిన వ్యక్తి ఎవరన్నా అంటే జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయనకి 11 సీట్లు వచ్చాయి ఆయన నామాలతో పాటు సరితూలంగా. ఈసారి ఆయన చేసిన పనులకి ఒకటి వస్తే కాడ నిలువు నామమే, ఆ ఎర్ర నామం ఉన్నదే అదొక్కటే వస్తుంది. భగవంతుని గాని ఏమాత్రం విస్మరించితే జరిగే పరిణామములు ఏంటంటే, మొన్న 2024లో చూశాడు, 2029లో ఇదే భగవంతుని మోసం చేస్తే ఎర్రనామం ఒకటే వస్తుంది. జై గోవిందా.
తిరుమల లడ్డులో కల్తీ జరిగింది అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ బాబు గారు, కూటమి ప్రభుత్వం మొత్తం కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు దాన్ని పూర్తిగా పరీక్షించలేదు మనం. ఆ పరీక్షలో మన అనుమానం వ్యక్తం చేశాం. ఏమని? తిరుమల లడ్డు నెయ్యి కల్తీ అయింది, దాంట్లో జంతు కళేబరాలు, అదేవిధంగా పంది సంబంధించిన కొవ్వు కలిసి ఉండొచ్చు అని ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కొంతమంది అధికారులను దాన్ని నియమించడం జరిగింది. ఆ రోజు వైసీపీ గవర్నమెంట్ దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో దాఖలు చేసింది. ఇది నిష్పక్షపాతగా జరగాలంటే దీన్ని సిబిఐకి ఒప్పజెప్పాలని. ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా, ఎందుకంటే ప్రపంచంలో చెప్పుకోదగ్గ హిందువుల పవిత్రమైన దేవాలయం ఏదన్నా ఉందంటే అది తిరుమల తిరుపతి దేవస్థానం, మన వెంకటేశ్వర స్వామి. అందుకని ఆ రోజు మన మోడీ గారు సిబిఐ అప్పగించాడు సుప్రీంకోర్టు ద్వారా. ఆ దర్యాప్తులో 4 రోజుల క్రితం నెల్లూరు ఏసీబీ కోర్టులో దాఖలు చేశారు సిట్ అధికారులు. 36 మందిని దోషులుగా చేశారు. మొదటి ఛార్జ్షీట్ వేశారు. దానికే వాళ్ళు మొదటి ఛార్జ్షీట్కే ఉబ్బితులైపోయినారు. ఎంతమంది వైసీపీ నాయకులు తెర మీదకు వచ్చి వాళ్ళ భాగవతం ఏడ బయటపడతాదో అని తెర ముందుకు వచ్చి, ఆ రోజు ఆవు పొయ్యి కలిపారన్నారు కదా, పంది కొవ్వు కలిపారు కదా, ఈ రోజు లేదు కదా, మీకు బుద్ధుందా బుద్ధి లేదు ఎట్టంటే అట్ట మాట్లాడు. అసలు మీకు బుద్ధుందా? అది ఆవు నెయ్యా? సిట్టు ఏం తెలిపింది? అది నెయ్యే కాదు, కల్తీ నెయ్యి కాదు, అది అసలు నెయ్యే కాదు, అది పామాయిల్తో ఈస్టర్ సింథటిక్ తో తయారు చేసిన ఒక ద్రవం అని తేలింది. ఆ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మీరు ఒక్కసారి వినండి. దయ ఉంచి మన
ఏదైనా ఆవు cow suffering from serious under feeding, ఆవు అండర్ ఫీడింగ్ తిననప్పుడు ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్స్ వస్తాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రోజు క్లారిటీ లేదు. ఆ రోజు ఆయన ఏం చెప్పాడు? మోసపు మాటలతో ఆవు పాలిచ్చేటప్పుడు ఏదో వ్యర్థ పదార్థాలు తినింది, గట్టి మెయ్యలేదు అది, అందుకని ఆ ఆవు నెయ్యి ఏదన్నా అపవిత్రమై ఉండొచ్చు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మహానుభావుడు. ఈ రోజు నీ పెద్దలు ఆ రోజు చైర్మన్ గా ఉండే కరుణాకర్ రెడ్డి గారు అయితేమి, సుబ్బారెడ్డి గారు అయితేనేమి ఏ విధమైన సమాధానం చెప్తారు? కనీసం పక్షాతాపం లేదు వాళ్ళకి. అవునా, కల్తీ జరిగింటే క్షమించండి మమ్మల్ని, మేము చూసుకోలేదు, కింద అధికారులు చేశారనే అనే మాట కూడా రావటం లేదు. ఎందుకు వస్తుంది? దర్యాప్తులో శుద్ధంగా తేలింది. చిన్నప్పన్న అనే వ్యక్తితో, అంటే సుబ్బారెడ్డి గారి పిఏ, అతని దాంట్లో 4.68 లక్షలు, 4 కోట్ల 68 లక్షలు ట్రాన్స్ఫర్ జరిగింది ఇదే బోలో బాబా డైరీ నుంచి. ఈ బోలో బాబా డైరీయే కల్తీ నెయ్యి తయారు చేసింది. ఆ రోజు నిబంధన కూడా తొక్కారు. ఆ రోజు నిబంధనల ప్రకారం సంవత్సరానికి 250 కోట్ల టర్నోవర్ ఉండాలి ఒక ఫామ్ డైరీకి. కానీ దాన్ని సవరించి 150 కోట్లకే చేశారు. అదేవిధంగా 3 సంవత్సరాలు డైరీ నిర్వహించాలా, కానీ సంవత్సరానికే కుదించారు. ఈ మొత్తం జగన్మోహన్ రెడ్డికి తెలియదా? సుబ్బారెడ్డికి తెలియదా? ఈ సవరణ ఎందుకు చేశారనేది కరుణాకర్ రెడ్డికి తెలియదా? ఈ రోజు ప్రశ్నిస్తున్నాం Telugu Desam party, Janasena party, BJP party కలిపి మిమ్మల్ని. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, 2021 నుంచి 2024 ఎన్నో దేవస్థానాలు ధ్వంసమైనాయి. ఆ రోజు మన రామతీర్థంలో రాముడి విగ్రహం ధ్వంసం చేశారు. అంతర్వేదిలో 63 సంవత్సరాల చరిత్ర గల రథాన్ని దగ్ధం చేశారు. దుర్గమ్మ తల్లి వెండి సింహాసనాన్ని దొంగతనం చేశారు. ఇవన్నిటికీ బదులు ఒక్క మాటతో కొడతారు ఆ రోజు మంత్రులు. ఏం మళ్ళా రథం పోతే రథం చేసిమా, మళ్ళీ వెండి సింహాలు పోతే వెండి, అంటే ఆ పవిత్రతను మీరు కాపాడగలుగుతారా? మీరు బుద్ధుడిని మాట్లాడుతున్నారా? కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ రోజే ఏ విధంగా స్వామికి లడ్లో ఏ విధంగా అన్యాయం జరిగిందో, 250 కోట్లు ఎవరు జోబు లేకపోయాయో సిట్ అధికారులు తొందరలో చేరుస్తారు, వాళ్ళందరినీ శిక్షిస్తాడు. దానికంటే ముందు మన ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి వాళ్ళని అధోగతిగా వాళ్ళని ఏ విధంగా శిక్షించాలో దేవుడే చూసుకుంటాడని ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన అందరికీ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ తెలిసినటువంటి టీటీడీ ఈరోజు వారు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 వరకు వాళ్ళు భూమిని వదలలేదు, భూ గర్భాన్ని వదలలేదు, ఆఖరాకి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డును కూడా వదలలేదంటే వాళ్ళు ఎంత దుర్మార్గంగా పరిపాలన జరిగిందో అనేట్లు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం యావత్ ప్రజలపైన ఉందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి అని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చూస్తా కొన్ని వాస్తవాలు చూస్తా ఉంటే బాధాకరమైన విషయం, ఇవన్నీ కూడా హిందుత్వాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి కుట్రతో అనేక విధాలు జరిగారు. మన పెద్దలు కూడా చెప్పుకొచ్చారు. మన రామతీర్థంలో రాముని విగ్రహం పగలగొట్టడం కావచ్చు, అంతర్వేదిలో రథాన్ని కావచ్చు, అనేక చోట్ల దేవాలయ విధ్వంసం కావచ్చు. మనకి సాక్షాత్తు వెంకటగిరి పురపాలక పట్టణంలో మనకి కోడపారం దగ్గర మనకి ఎస్ఎస్ఎఫ్ సమర్థత సేవా ఫౌండేషన్ గుండా 10 లక్షల రూపాయలు ఒక దేవాలయానికి డబ్బులు ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి వైసీపీ కార్యనిర్వాహకుడు ఒక అతను 250 మందిని పోలీసులు పెట్టి అక్కడ శంకుస్థాపన చేయకుండా ఆపిన యొక్క ఘనత వైసీపీ ప్రభుత్వం దక్కుతుందని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ రోజు ఈ ప్రభుత్వానికి రెండు నామాలు పెట్టారు. రాబోయేటువంటి 2029 ఎలక్షన్ లో వాళ్ళకి జీరోకే పరిమితం చేస్తారు ఆ వెంకటేశ్వర స్వామి అని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు కొన్ని విషయాలు చూస్తా ఉంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఎవరైనా పాలు నుంచి నెయ్యి తీస్తారు మనకు అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ పామాయిల్ నుంచి అదేవిధంగా ఆర్టిఫిషియల్ కూడా నెయ్యి తయారు చేస్తారని ప్రపంచంలో ఎవరు కనిపెట్టనటువంటి విషయాన్ని వైసీపీ నాయకులు కనిపెట్టారంటే వాళ్ళు ఎంత మేధావులో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి అంత మేధావి శక్తి ఉన్నటువంటి వారు ప్రజల్లో వాళ్ళు ఉండనివ్వాల్సిన అవసరం లేదు. అందుకే మనం వైసీపీ ప్రభుత్వాన్ని దాన్ని నాశనం చేయాల్సినటువంటి అవసరం యావత్ ప్రజానీకం అందరిపైన ఉందని చెప్పి మరొకసారి అందరూ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనం చూసాం, గత 5 సంవత్సరాలు 2019-24 మధ్యలో అనేక సంస్థలు దుర్వినియోగం చేసినటువంటి విషయం, పరిపాలన ఏ విధంగా సాగింది మీకు అందరికీ తెలుసు. ఎక్కడ కూడా అభివృద్ధి అనేది జరగకుండా చేసినటువంటి ఘనత వారికి తగ్గడమే కాకుండా ఈ విధంగా హిందూ సంస్థలపై నాశనం చేసేటువంటి వైసీపీ సంస్థని సర్వనాశనం అయిపోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో హిందువులందరూ కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి మరలా మరలా జరగకుండా కాపాడుకోవాల్సినటువంటి అవసరము ప్రతి హిందూ పైన ఉందని చెప్పి అందరూ కూడా హిందువులందరూ కూడా గుర్తించి ఎరగాలని చెప్పి ఈ సందర్భంగా నాకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దానికి మనకు ఉదాహరణకు అనేక విషయాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండండి. హిందువులు ఏమన్నా ఒక కార్యక్రమానికి పిలుపునిస్తే హిందువులందరూ కూడా దానికి ఆదర కావాల్సినటువంటి అవసరం ఉంది. లేని పక్షంలో రాబోయేటువంటి రోజులు అనేక ఇబ్బందులకు మనకు గురి కావాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచంలో ఏ దేశం కూడా హిందూ దేశం లేదు. ఒక హిందుస్థాన్, ఒక భారతదేశం తప్ప వేరే రాష్ట్రాలు లేవు. చాలా మతాలకి అనేక దేశాలు ఉన్నాయి. ఈ హిందుత్వాన్ని, మన దేవాలయాల్ని అందరం కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈ రోజు ఈ కల్తీ నెయ్యి వల్ల 250 కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు సంపాదించారు. వాళ్ళ సంపాదనే ధ్యేయంగా దేవాలయాలను వాడుకున్నారు. దేవాలయాలు వచ్చేటువంటి ఆస్తులను కూడా ఏరే మతస్థులకి వాళ్ళకి శాలరీస్ ఇచ్చారు. దేవాలయానికి హిందువులకు మాత్రం శాలరీస్ ఇవ్వనటువంటి పరిస్థితి ఆ రోజు మనం వైసీపీ ప్రభుత్వం చూసాం. కాబట్టి హిందూ వ్యతిరేకి పార్టీ ఏదైనా ఉందంటే వైసీపీ ప్రభుత్వం అని చెప్పి అందరూ కూడా తెలుసుకొని రాబోయే రోజుల్లో మనందరం కూడా ఐక్యంగా ఉండి హిందుత్వాన్ని ఏదైతే ప్రోత్సహిస్తుందో అలాంటి పార్టీలు మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా మహిళలకు, యువకులకు, విద్యావంతులకు, భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై.